హాయ్ అండి. ఇవాళైతే మా కరివేపాకు మొక్క చూపిద్దాం అనుకున్నాను. చూసారా మా కరివేపాకు మొక్క ఎంత హెల్తీగా పెరుగుతుందంటే, మా చుట్టుపక్కల వాళ్ళందరూ అంటున్నారు, బాబీ నువ్వు ఐదు సంవత్సరాల నుంచి పెట్టినా కూడా ఈ కరివేపాకు ఇంత బాగానే ఉంది, అసలు ఏ విధంగా నువ్వు పెంచుతున్నావు బాబీ అని అడుగుతున్నారు ఇక్కడ వాళ్ళైతే. నేను అదే అన్నాను, నేనేం ఎక్కువైతే వీటి మీద అంత శ్రద్ధ అయితే చూపించను, కానీ కొంచెం అయితే శ్రద్ధ చూపిస్తానండి. ఏంటంటే నేను ఎక్కువగా వీటికి ఏంటి అంటే రోజు బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవనేసి, లేకపోతే మినపప్పు కడిగిన నీళ్ళనేసి ఇలా ఇస్తూ ఉంటానమాట. మా ఇంట్లో ఎక్కువ ఇడ్లీ దోశకి రుబ్బులేస్తాం కదా అలాగా. దాంతోపాటు ఏంటి అంటే ఇంకా ఏటిస్తాం, మజ్జిగ ఉంటుంది కదా, ఒక మజ్జిగని ఏంటంటే అందులోని శనగపిండి కలుపుతానమాట మజ్జిగలోని. అదొక ఫిఫ్టీన్ డేస్ ఇలాగా పులుసు పక్కన పెట్టామనుకోండి ఒక బాటిల్లో వేసి, అది పులుస్తుంది అన్నమాట. అది పులిసింది కూడా ఇస్తే చాలా బాగా గ్రో అవుతుంది కరివేపాకు మొక్క అనేది. కానీ ఎంత బాగా గ్రో అయినా మనం ఎంత బాగా చూసినా చూసినా కూడా చూసారా ఈ పురుగు, నేను ఎంత బాగా నా మొక్కల మీద శ్రద్ధ తీసుకొని పెంచుదామన్నా ఇలాంటి పురుగులైతే మాత్రం ఎప్పటికప్పుడు పడుతూనే ఉంటాయి. నేను రోజు నా మొక్కల్లోని వన్ అవర్ అయినా స్పెండ్ చేస్తాను అన్నమాట ఇలాగా. ఇంకెక్కడో ఉందబ్బా, ఇంకెక్కడుంది ఇది, ఇక్కడుంది చూసారా ఈ పురుగులు ఇలా పడుతూనే ఉన్నాయి. అప్పటికి కూడా నేను ఏం చేస్తానంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇలాగ ఏం చేస్తాను వీటికి ఈ పురుగులు ఇవి పెట్టకుండా అంటే, వేప నూనె ఉంటుంది కదా ఆయిల్, ఆ ఆయిల్లోని కొంచెం ఏంటంటే మన ఇంట్లో ఉంటుంది కదా ఇంగువని ఇలాగ ఏవేవో కలిపేసి కూడా కొడుతూనే ఉంటాను, వీటికి స్ప్రే చేస్తూనే ఉంటాను. అయినా కూడా ఏదో ఒక పురుగు పడుతూనే ఉంది. అసలు నేను ఎంత హెల్తీగా పెంచుతానో వీటిని అంటే అంత హెల్తీగా పెంచుతాను ఎప్పుడూను. ఒకటి మాకు చుట్టుపక్కలంతా ఇదిగోటి మామిడి చెట్లు ఉన్నాయి కదా, వీటికి పూత అయితే ఇప్పుడు వస్తుంది. అవి పడవు ఏంటో మరి తెలియదు, ఇలా పురుగు అయితే పడుతుంది. అందరూ నా కరివేపాకు చెట్టు మీద కళ్ళేసేసారు మా చుట్టుపక్కల వాళ్ళందరూ. చాలా గ్రీన్గా చాలా ముద్దుగా పెరుగుతుంది నా కరివేపాకు అయితే. చూసారా, మీకు కానీ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఈ కరివేపాకు మాకు ఎన్ని సంవత్సరాల నుంచి అంటే దగ్గర దగ్గర ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఉంది నా దగ్గర ఈ కరివేపాకు మొక్క అనేది. చిన్నదే, ఎంతకంటే మరి పెరగదు ఇది, కానీ నిత్యం ఉంటూనే ఉంటాయి దీని ఆకులు. నేను ఎన్ని తెంపుకున్నా కూడా నిత్యం ఉంటూనే ఉంటాయి. నేను పై పైన మాత్రమే తెంపుతా ఆకుని ఎప్పుడు, ఇలా ఉంటాయి కదా వీటిని మాత్రమే తెంపుతా, చిగుర్లు మాత్రమే తెంపుతా అనమాట. పూర్తి మొక్క అంతా తెంపను, నాకు అవసరమైనప్పుడు మాత్రమే తం తెంపి కూరలో వేసుకుంటాను తప్పించి నేను వేరేగా అయితే తెంపేసి ఇది చేయను, ఫ్రిడ్జ్లో పెట్టడం చేయను చేయనమాట. సరే, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Bye bye.